అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Seethu Indukuru ammai. నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తానండి. ఈరోజు అయితే మా సిస్టర్ కోసం ఒక గౌన్ కుట్టాను. అదే ఫ్రాక్ అండి, చూస్తున్నారు కదా, ఈ గౌనే కుట్టాను. అది ఎలా కుట్టాలో దాని stitching cutting కూడా చూపిద్దామని చెప్పేసి మీకు ఈరోజు ఈ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. తనకైతే బాగా సెట్ అయింది, చూస్తున్నారు కదా ఎంత బాగుందో, బుట్ట బొమ్మలా ఉంది. హ్యాండ్స్కి ఏమో బుట్ట పెట్టాను. తర్వాత ఫ్రాక్ ఏమో కరెక్ట్గా పాదాలు కనిపించేలా పెట్టానండి. బాగుంది, చాలా బాగా అనిపించింది. నా దగ్గర ఒక బెల్ట్ ఉంటే దాన్ని పేరప్ చేశాను. ఆ బెల్ట్ పెట్టుకుంటే సూపర్గా అనిపించింది. వెనకాల కూడా హ్యాంగింగ్స్ కూడా చేశాను. కొంచెం హ్యాంగింగ్స్ లావుగా వచ్చింది థ్రెడ్. ఓవరాల్గా అయితే మొత్తం డ్రెస్ అంత అయితే చాలా బాగుందండి, భలే నచ్చింది. తనకు కూడా చాలా బాగా నచ్చింది డ్రెస్. కరెక్ట్గా ఫిట్ అయ్యింది. ఇంకా ఎక్స్ట్రా కుట్టేసుకోవడం కానీ విప్పుకోవడం కానీ ఏమీ లేదు. నాకు కూడా కొత్త ఏంటంటే అంటే నేను యూట్యూబ్లో చూసే కుడతాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా అయితే నేను శారీ తీసుకున్నాను. శారీ తీసుకొని పళ్ళు ఉంటుంది కదా, శారీ పళ్ళు అంటే కొంచెం మనకి పైటాప్ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసుకున్నాను. ఎందుకంటే అది బాడీ పార్ట్కి వేసుకోవడానికి. తర్వాత లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ వచ్చి వన్ మీటర్ తీసుకున్నానండి. అంటే మనకి కట్ చేయడం పెద్దగా ఏమి రాదు, మన అంత టైలర్స్ ఏం కాదు, మనకు వచ్చినట్టుగా కట్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ ఉంటే ఈజీ అవుద్దని చెప్పేసి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ముందు నేను ఆల్రెడీ వేరే చోట కుట్టించిన డ్రెస్ ఉంది, దాని ఆదిని బట్టే తీసుకున్నానండి. ఆదిని బట్టి తీసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి టక్స్ అయితే పెట్టేసుకున్నాను. అవి డాట్స్ పెట్టేసుకున్నాను. డాట్స్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ కూడా సేమ్ అనమాట. ఇంకా ఆ డ్రెస్ని బట్టే నేను డాట్ పెట్టుకు అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకే పొడవు వచ్చేలా పెట్టాను. పెట్టిన తర్వాత ఫ్రంట్ ఏమో పలక మీద కట్ చేయమందండి మా ఫ్రెండ్ మా సిస్టరు. పలక మీద కట్ చేశాను. బ్యాక్ సైడ్ ఏమో రౌండ్ మీద కట్ చేశాను. ముందుగా అయితే ఇలా పెట్టేసుకోవాలి. యాక్చువల్గా ఇది ప్రిన్స్ కట్ అండి. ప్రిన్స్ కట్ మోడల్కి ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్ పెట్టుకోవడేటప్పుడు శంకల దగ్గర మనం ఏం చేస్తామంటే మామూలు జాకెట్కి కానీ మామూలు డ్రెస్కి కానీ లోతులు తీస్తాము. దీనికి లోతులు తీయకూడదు, అలాగే కట్ చేయాలంట. నాకు తెలియదండి, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. ఇప్పుడైతే ఫ్రంట్ కట్ చేస్తున్నాను, దాన్ని బట్టి వెనకాలది కూడా మామూలుగా టిక్ పెట్టేసుకొని కట్ చేసేసుకోవచ్చు. వెనకాల రౌండ్ మేడ కట్ చేశానండి. రౌండ్ మేడ కట్ చేసాను, చాలా నీట్గా వచ్చింది. కట్ చేసేటప్పుడు కూడా చాలా బాగా వచ్చింది. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ పెట్టుకోవాలి. నేను మూడున్నర పెట్టుకున్నాను, అలాగే పొడవేమో నాలుగు పెట్టానండి. తర్వాత ఈ మూడున్నర తీసుకున్నాను కదా, అక్కడి నుంచి ఒకటిన్నర తీసుకున్నాను. అమ్మాయి సన్నగా ఉంటుంది, మళ్ళీ ఎక్కువ తీసుకుంటే శంకల్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఆ డాట్స్ రెండు కలిపేసుకొని కరెక్ట్గా ఆ పైన మనకి ఆ రౌండ్కి కరెక్ట్గా సరిపోయేటట్టు తీసుకోవాలి. తర్వాత దీన్ని కట్ చేసేసుకోవాలండి. మనకు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా వన్ అండ్ హాఫ్, దాన్ని కట్ చేసేసుకోవాలి. తీసేసుకొని చేసుకున్న తర్వాత ఆ పార్ట్ని పక్కకు తీసేయాలి. సేమ్ ఇలాగే వీటిని లైనింగ్ కట్ చేసేసాం కదా, ఇప్పుడు మనము మనకి మెయిన్ క్లాత్లో కూడా ఇట్లా పెట్టేసుకొని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇది అనుకోకుండా షార్ట్ మోడల్ వస్తుందండి, పొడవుగా వచ్చేస్తుంది, అడ్డంగా రాలేదు వీడియో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే క్లాత్ మీద పెట్టుకొని, అంటే మనం బాడీ పార్ట్కి ఏదైతే కట్ చేయాలనుకుంటున్నామో ఆ పార్ట్ మీద కట్టేసుకొని డైరెక్ట్గా కట్ చేయొచ్చు. కట్ చేసేసుకొని దాన్ని కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత కుట్టేటప్పుడు మనము దాన్ని తీసుకోవాలండి. మనం ఇప్పుడు కట్ చేసుకున్న పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, ఫ్రంట్ పార్ట్ని ఇలా విడదీస్తే చూడండి ఫ్రంట్ ఇలా ఉంటుంది. దాన్ని మనము మెయిన్ పార్ట్కి అతికించేసుకోవాలన్నమాట. మొత్తం అన్ని పార్ట్స్ కూడా ఈ విధంగా అతికించాలండి. మనం ఫ్రంట్ కట్ మోడల్ కట్ చేసాం కదా, సైడ్వి కూడా సేమ్ ఇలాగే అతికించేసుకొని దాన్ని మళ్ళీ అటాచ్ చేసేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను మొత్తం లైనింగ్ని బాడీ పార్ట్కి అతికించేస్తున్నాను. మెయిన్ పార్ట్కి అతికించేసి దాన్ని కట్ చేసేసుకుంటాం మనం. సైడ్లు అనేవి మొత్తం క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము సైడ్ కట్ చేసాం కదా ఫ్రంట్స్ కట్టి, ఆ కట్స్ని కూడా మనము అతికేసుకోవాలి. అతుకున్న తర్వాత దాన్ని అట్లాగా అతికేసుకోవాలండి. అది కరెక్ట్గా అతుక్కోపోతే ఇటువైపుది అటువైపు, అటువైపు ఇటువైపు వస్తుంది. అవి చూసుకొని అతుక్కోవాలి. అతుక్కుంటే మాత్రం చాలా బాగుంటుంది, ప్రింట్స్ కట్ చాలా బాగుంటుంది. మనం ఇది చూసి అతుక్కోవాలి. దానికి ముందే మనము టక్స్ కానీ లేకపోతే ఏదైనా ఆన్వల్ పెట్టుకుంటే మాత్రం ఈజీగా అతికేసుకోవచ్చు. కొంతమంది కట్ చేయకుండా కూడా ప్రింట్స్ కట్ డైరెక్ట్గా అతుక్కుంటారండి. ఇప్పుడు అతికేసాను చూడండి, ఇప్పుడు రెండు పార్ట్స్ కూడా అతికేసాను, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దాని మీద అతికిన దాని మీద పైన మళ్ళీ కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే కుట్టు వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇప్పుడైతే మళ్ళీ బ్యాక్ పార్ట్ని కూడా అదే విధంగా మొత్తం అతికేస్తున్నానండి చూడండి. మొత్తం అతికేసిన తర్వాత వెనకాల టక్స్లు వేసుకోవాలండి. అంటే prince cut model front cut చేస్తాం కదా, అందుకని టక్స్లు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ అయితే నెక్కి అయితే చిన్న లేస్ వేస్తున్నానండి. కొంచెం అంటే ప్లెయిన్గా ఉంది కదా, చెప్ కొంచెం అందంగా కనిపిస్తుంది. చిన్న లేస్ని అయితే అటాచ్ చేస్తున్నాను. అటాచ్ చేసిన తర్వాత చాలా బాగుంది. తర్వాత ఏం చేస్తామంటే పై పార్ట్ని పెట్టి రెండు పార్ట్స్ని అతికేయాలన్నమాట. ఆ రెండు పార్ట్స్ని అతికేస్తే ఇంక ఇలా వచ్చిందండి. ఇప్పుడు మనము డైరెక్ట్గా వీటి మీద కుర్చీలు అతికేసుకోవచ్చు అనమాట. లేకపోతే విడివిడిగా కూడా అతుక్కోవచ్చు. నేను దాని మీదే క్లాత్ మీద కుర్చీలు అతుకుతున్నాను అనమాట. డైరెక్ట్గా అతికేస్తాను. తర్వాత హ్యాండ్స్ అతికేసి డైరెక్ట్గా పైనుంచి కుట్టు వేసేసుకుంటాను. ఇప్పుడైతే కుర్చీలు అతుకుతున్నానండి. ఆ కుర్చీలు మనకు క్లాత్ ఎంత ఉందో దాన్ని బట్టి సైజ్ చూసుకొని వేసుకోవచ్చు. చిన్న కుర్చీలు కావాలా లేకపోతే పెద్ద కుర్చీలు కావాలని. నేనైతే అంత చిన్నవి కాదు అంత పెద్దవి కాదండి, మీడియం సైజులో పెట్టాను. ఆ కుర్చీలు చాలా బాగుంది, అంటే బుట్ట బొమ్మలా వస్తుందని చెప్పేసి ఆ విధంగా పెట్టాను.
ముందు కుర్చీలు అతికేసాను కదండి, దాని మీద ఇప్పుడు మనము ఈ లైనింగ్ అనేది అతుక్కోవాలి. ముందు లైనింగ్ అతుక్కోకూడదు. ఈ కుర్చీలు అతికే అతికాను కదా ముందు, ఆ ఫ్యాబ్రిక్ అతికిన తర్వాతనే ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా దాని మీద సేమ్ కుర్చీలు పెట్టుకోను. అంటే సేమ్ కుర్చీలు వద్దు, ఇది తక్కువ ఉంటుంది, మనం దీని లెంత్ తక్కువ తీసుకుంటాము. టూ అండ్ హాఫ్ కానీ త్రీ అండ్ హాఫ్ కానీ త్రీ త్రీ నేనైతే త్రీ తీసుకున్నాను లైనింగ్, దాన్ని బట్టి అలాంటి పెద్ద కుర్చీలు పెట్టానండి. తర్వాత హ్యాండ్స్ కోసమని నేను అదే క్లాత్లో తీసుకుంటున్నాను. దీనికైతే ఎటువంటి లైనింగ్ వేయలేదు. లైనింగ్ ఎందుకు వేయలేదంటే మళ్ళీ దలసరిగా ఎందుకని చెప్పేసి, పిల్లలే కదా అని చెప్పేసి దానికి నేను బుట్ట పెట్టాలనుకున్నాను కాబట్టి పొడవుగా అదే క్లాత్ని తీసుకున్నాను. రెండు క్లాత్ని తీసుకొని ఒకసారి కట్ చేసుకొని దానికి లోతులు కూడా తీస్తానండి. అంటే ఎక్స్ట్రా క్లాత్ ఫ్రంట్ ఉంటుంది కదా, ఫ్రంట్ మనకు ఫ్రంట్ వైపు చూసేటప్పుడు పైకి లేకుండా ఆ క్లాత్ని కూడా తీసేసుకున్నాను. తీసేసుకొని తర్వాత దాన్ని ఈ ఫ్రాకు ఉంది కదా మన బాడీ ఫ్రాకు, దానికి అటాచ్ చేస్తున్నాను అనమాట. పైన మనం కుర్చీలు, మనకి ఎన్ని కుర్చీలు కావాలో అన్ని కుర్చీలు అటాచ్ చేసుకోవడమేనండి. అటాచ్ చేసుకున్న తర్వాత దాన్ని ఇంకొక వైపు కూడా తిరిగేసుకొని, అంటే రెండు వైపులా ఒకేసారి రాదు కాబట్టి రెండు వైపులా రాదు కాబట్టి ఇంకొక వైపు కూడా సేమ్ కుర్చీలు ఆ విధంగానే అతుక్కుంటున్నాను. దాన్ని అతికిసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే అక్కడ దానికి బెల్ట్ వేస్తానమాట. చివరి వైపు బెల్ట్ వేస్తాను.
బెల్ట్ వేస్తే కుర్చీ అనేది బాగా కనిపిస్తుందండి. ఇప్పుడైతే నేను ఆ కుర్చీలు అన్నట్లు కూడా కుడుతున్నాను. చూస్తున్నారా, ఒక వైపుకే కుడుతున్నాను. ఇదైతే నేను మోడల్ ఎక్కడ చూడలేదండి. నాకు ఎలా వస్తుందో ఫైనల్ టచ్ చూడాలి, నేను కూడా ఆ విధంగా వేస్తున్నాను. ఇప్పుడైతే వేసేసిన తర్వాత దానికి ఒక బెల్ట్ తీసుకున్నాను. బెల్ట్ అంటే క్లాత్ తీసుకున్నానండి. క్లాత్ తీసుకొని ఒక వైపు కుట్టాను. కుట్టిన తర్వాత ఆ కుర్చీళ్ళకి దీన్ని అటాచ్ చేస్తాను. అటాచ్ చేసి వెనక వైపు తిప్పి కుడతానండి. అప్పుడు బెల్ట్ అంటే చివర హ్యాండ్ చివర బెల్ట్ టైప్ వస్తుంది. ఈ విధంగా కుట్టేస్తాను చూడండి ఒకసారి. మొత్తం కుట్టేసిన తర్వాత ఆ బెల్ట్ని మళ్ళీ వెనక వైపు తిరిగేసి కుట్టేస్తే బాగుంటుందండి. ఇంకా అంటే మనం ముందు కుర్చీలను అతికాం కదండి, ఆ కుర్చీలకు అతికిన కుట్టు కనిపించుకుంటే ఈ బెల్ట్ని ఇలా తిరిగితే తిప్పేస్తే బాగుంటుంది. మొత్తం ఇప్పుడు బెల్ట్ అంతా అతికేసానండి. ఇప్పుడు తిప్పుతున్నాను చూడండి, ఈ విధంగా అనమాట. ఈ విధంగా తిప్పేసి కుట్టేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. నాకైతే నీట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. నేను అంత పెద్ద ఎక్స్పర్ట్ని కాదండి, నాకు వచ్చినట్టుగానే కుడుతున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే చూడండి అతికేసాను, బుట్ట ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇది అతికేసుకుంటున్నాను మొత్తం పైనుంచి కింద వరకు. అంటే మనకి ఎంత లూజ్ కావాలో లూజ్ చూసేసుకొని ముందుగానే అతికేసుకున్నాను. నాకైతే కొంచెం సరిపోతుంది, ఈ కుట్టుతో నాకు ఆ లూజ్ సరిపోతుందండి. అతికేసిన తర్వాత ఫైనల్గా మనము మొత్తము ఫ్రాక్నంతా అతకాలి. ముందు పై పార్ట్ని అయితే అతుక్కోవాలండి, తర్వాత లైనింగ్ పార్ట్ని అతుక్కోవాలి.
చూస్తున్నారు కదా, కలిపేస్తున్నాను. ఫ్రాక్ మొత్తం కలిపేసాను. పై ఫోటో అతికేసిన తర్వాత కింద ఫోటో అతికాను. ఇప్పుడు చూడండి ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి నేను కుట్టిన ఫ్రాకు. ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగా వచ్చిందా చూడండి. మా సిస్టర్కి అయితే కుట్టిన వెంటనే వేసానండి. ఇంక వేరే కుట్టు వేయకుండా కూడా చక్కగా సరిపోయింది, చాలా నీట్గా. వెనకాల బ్యాక్గ్రౌండ్ మాత్రం పట్టించుకోకండి. ఎలా ఉందో లైక్ చేయండి, అలాగే మెసేజ్ చేయండి.